రామ రామ జయ సీతారాం.
రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం.
రామ రామయని పలికిత చాలు సర్వదోషములు తొలగిస్తాడు.
రామ రామయని పలికిత చాలు సర్వదోషములు తొలగిస్తాడు.
హనుమ హనుమయని పలికిత చాలు అండగా మనకు నిలిచాడు.
హనుమ హనుమాని పలికిత చాలు అండగా మనకు నిలిచాడు.
రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం.
రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం.
రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం.
రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం.
కృష్ణావతారం ఎత్తిన రామ బృందావనాన్ని ఏలిన రామ.
కృష్ణావతారాన్ని ఎత్తిన రామ బృందావనాన్ని ఏలిన రామ.
కృష్ణావతారం ఎత్తిన రామ బృందావనాన్ని ఏలిన రామ.
కృష్ణావతారాన్ని ఎత్తిన మామ బృందావనాన్ని ఏలిన వాడ.
రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం.
రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం.
రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం.
రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం.
నీ దాసుడు హనుమంతుడు రామ రామ కార్యాన్ని జయించాడు.
నీ దాసుడు హనుమంతుడు రామ రామ కార్యాన్ని జయించాడు.
నీ దాసుడు హనుమంతుడు రామ రామనామాన్ని జపించాడు.
నీ దాసుడు హనుమంతుడు రామ రామనామ జపించాడు.
రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం.
రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమానికి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి.
జై బోలో హనుమానికి. రామ లక్ష్మణ జానకి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమానికి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమానికి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమానికి.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై హనుమాన్.
జై జై హనుమాన్.
ఈరోజు అయోధ్య నుండి తలంబ్రాలు తీసుకొని వచ్చి హనుమాన్ భక్తులమైన మేము ప్రజలలో తిరిగి గడప గడపకు ఇంటింటికి తిరిగి రాముల వారి అక్షంతాలు పంచడం జరిగింది. అందులో భాగంగా రంగశాపేట, కరీమాబాద్, కాశీకుంట ప్రాంతంలో వివిధ ప్రాంతాలలో పంచడం జరిగింది. ఆ అక్షంతలు తీసుకుపోయి ప్రజలకు ఇచ్చడం వల్ల వారికి ఉన్న దోషాలన్నీ కష్టాలన్నీ తొలగిపోవాలని రాముడు అయోధ్య నుండి పంపించిండు. అందులో భాగంగా అందరికీ ఇవ్వడం జరిగింది. జై బలో సీతారామచంద్ర మహారాజ్ కి జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్,
జై. జై జై శ్రీరామ్. జై జై హనుమాన్. జై జై శ్రీరామ్.
ఇంకా ఎవరికైనా రాని భక్తులు ఎవరైనా ఉంటే మాకు తెలియపరచండి.
Thank you.
మేము గడప గడపకు అందించడానికి, సేవ చేయడానికి రెడీగా ఉన్నాము. జై హనుమాన్,
జై జై హనుమాన్.
జై జై హనుమాన్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్.
ధన్యవాదాలు.
జై శ్రీరామ్.